ఎన్నికల ప్రచారంలో బిజీ బిజీగా గడుపుతున్నారు Khammam Congress MP అభ్యర్థి Ramasahayam Raghuram Reddy. ప్రచారంలో భాగంగా ఖమ్మం జిల్లాలోని మధురానగర్లో మార్నింగ్ వాకర్స్ ను కలిసి ఓటుకు విజ్ఞప్తి చేశారు. అనంతరం కూరగాయల మార్కెట్లో అమ్మకం ధరలతో ఆప్యాయంగా ముచ్చటించి తనను గెలిపించాలని కోరారు. తనకు ఎక్కడికి వెళ్లినా ప్రజల నుంచి సానుకూల స్పందన లభిస్తుందని తన గెలుపుపై ధీమా వ్యక్తం చేశారు రఘురామారెడ్డి.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
మధురానగర్ 14th division walkers అందరినీ కలిసి నా ఇంట్రడక్షన్ చేసుకొని ఓటు అడుగుతామని నేను ఈ మార్నింగ్ ఇచ్చేసాను వీడికి. వీరందరికీ నా అపీల్, కాంగ్రెస్ అభ్యర్థి అయిన నేను నాకు ఓటేసి గెలిపానని ప్రాధేయపడుతున్నాను. అందుకొరకే ఈ మార్నింగ్ వచ్చి అందరినీ కలిసి పరిచయం చేసుకున్నాను. దయచేసి అపీల్ అండి.
ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి ఎన్నికలు, కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు, ఎన్నో హామీలు ఇచ్చి ప్రతి అకౌంట్లో 15 లక్షల రూపాయలు వేస్తామని చెప్పేసి చెప్పి, నల్లధనం వెలికి తీస్తామని చెప్పేసి చెప్పి ఎంతో నమ్మబలికి అదానీ అంబానీల పాలు చేసినటువంటి భారతదేశ ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టడానికి మళ్ళీ ఒకసారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావాలి అని చెప్పేసి ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. దాంట్లో భాగంగా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ నిర్ణయించి రఘురామరెడ్డి గారిని పార్లమెంట్ ఖమ్మం నియోజకవర్గ పార్లమెంట్ అభ్యర్థిగా ఇక్కడికి పంపించడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున జనాల్లో స్పందన కనిపిస్తూ ఉంది. ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి ఎన్నికలు, కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు, ఎన్నో హామీలు ఇచ్చి ప్రతి అకౌంట్లో 15 లక్షల రూపాయలు వేస్తామని చెప్పేసి చెప్పి, నల్లధనం వెలికి తీస్తామని చెప్పేసి చెప్పి ఎంతో నమ్మ.